ప్రభు బలలో అర్హత కలిగిన వాళ్ళే కూర్చోండి, అర్హత లేకపోతే కూర్చోబాకండి. పశ్చాత్తాపడి తీర్మానం చేసుకుంటే ఇక మీట ఆ పనులు చేయకుండా జాగ్రత్త పడండి అని చెప్పాను కదమ్మా. మరి అర్హత లేకుండా దీంట్లో పాలు పొందితే రోగాలు వస్తాయి, అవి దీర్ఘ రోగాలుగా మారుతాయి. బైబిల్లో ఉన్న మాట చదివి చెప్పాను కదమ్మా. కొంతమంది క్రమం తప్పి అక్రమాలు చేస్తూ కూడా దీంట్లో ప్రవేశిస్తే కొంతమంది హఠాత్తుగా చచ్చిపోతారు అని బైబిల్లో రాసింది. ఎన్ని చెప్పాను కదమ్మా. వినకపోతే నేనేం చేయను, దేవుడికి అప్పచెప్పేస్తా, దేవుడికి అప్పచెప్పేస్తా. చూడండి, మనస్సాక్షి లేకుండా, మనస్సాక్షి లేకుండా, చచ్చిన మనస్సాక్షి, కుళ్ళిన మనస్సాక్షితో కొంతమంది ప్రవర్తించే ఆ ప్రవర్తన.